om shanti. ఈరోజుటి మురళి తారీఖు జూన్ 5, 2024. ఈరోజు శివ పరమాత్మ తెలియచేస్తున్నటువంటి మురళీ మహావాక్యాల సారాన్ని విందాం. మధురమైన పిల్లలు, మీరు భగవంతుని పిల్లల నుండి రాకుమారులుగా అవ్వనున్నారు. మీరు ఏ వస్తువుపైన కోరికను ఉంచుకోరాదు. ఎవరిని ఏమీ యాచించరాదు. ప్రశ్న: ఆరోగ్యాన్ని చక్కగా ఉంచుకునేందుకు ఏ ఆధారము అవసరం లేదు? జవాబు: వైభవాల ఆధారంతో ఆరోగ్యం బాగుంటుందని కొంతమంది పిల్లలు భావిస్తారు. కానీ బాబా అంటున్నారు, పిల్లలారా, ఇక్కడ మీరు వైభవాలపై కోరిక ఉంచుకోరాదు. వైభవాల వలన ఆరోగ్యం బాగుపడదు. ఆరోగ్యాన్ని బాగా ఉంచుకునేందుకు స్మృతి యాత్ర అవసరం. సంతోషం వంటి ఔషధం లేదు అని అంటారు. మీరు సంతోషంగా ఉండండి, నషాలో ఉండండి. దధీచి ఋషి వలె ఎముకలు యజ్ఞంలో అరిగిపోవునట్లు సేవ చేస్తే ఆరోగ్యం బాగుపడుతుంది. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, ఎప్పుడూ ఎవరిని విసిగించరాదు. మీరు విసుక్కోరాదు. మీ చురుకుతనానికి, మీ సేవకు మురిసిపోయి ఎలాంటి అహంకారం చూపించరాదు. తండ్రి పిల్లలను ఎలా గౌరవిస్తారో అలా మిమ్మల్ని మీరు గౌరవించుకోవాలి. సెకండ్ పాయింట్, యోగబలం ద్వారా మీ కోరికలన్నీ సమాప్తం చేసుకోవాలి. మేము భగవంతుని పిల్లలం, రాకుమారులుగా అయ్యేవారం అనే నషాలో సదా ఖుషీగా ఉండాలి. సదా శాంతిగా ఉంటూ సేవ చేయాలి. నర నరాల్లో నిండి ఉన్న భూతాలను పారద్రోలాలి. వరదానము: బ్రాహ్మణ జీవితంలో తండ్రి ద్వారా ప్రకాశ కిరీటాన్ని ప్రాప్తి చేసుకునే మహాన్ భాగ్యశాలి ఆత్మాభవ. వివరణ: సంగమయుగంలోని బ్రాహ్మణ జీవితం యొక్క విశేషత పవిత్రత. పవిత్రతకు గుర్తు ప్రకాశ కిరీటం. ఈ కిరీటం ప్రతి బ్రాహ్మణ ఆత్మకు తండ్రి ద్వారా ప్రాప్తిస్తుంది. పవిత్రత కిరీటం యొక్క ప్రకాశం ఆ రత్నజడిత కిరీటం కంటే కూడా చాలా శ్రేష్టమైనది. మహానాత్మ, పరమాత్మ భాగ్యశాలి ఆత్మ, అత్యంత ఉన్నతమైన ఆత్మ యొక్క గుర్తు ఈ కిరీటమే. బాప్దాదా ప్రతి పుత్రుడు జన్మించిన వెంటనే పవిత్ర భవ అనే వరదానమును ఇస్తారు. దానికి గుర్తు ఈ ప్రకాశ కిరీటం. స్లోగన్: బేహద్దు వైరాగ్య వృత్తి ద్వారా కోరికలకు వశమై దుఃఖంతో ఉన్న ఆత్మల దుఃఖాన్ని దూరం చేయండి.